రెండు నిమిషాలు కొద్దిగా ఇట్లా సైడ్ రమ్మా, సైడ్ రమ్మా కొద్దిగా.
సార్, నా ఫోటో వచ్చిందా సార్? నాకు ఫోటో ఫోటోలు తీయమంటే తీరు.
రామాజీ, ఓ రామాజీ, యువతలరా యువతలరా. వాస్తావా? పోయి మరి.
పోయి మరి.
అట్లే బెరు బెరు చేయండి ఒకరు ఒకరు. ఏ బాబు, సెల్లు ఎందుకు పెట్టుకున్నాను?
కొంచెం వెనక్కి జరుగు తమ్ముడు. మీరే.
కొంచెం ఉండు, ఆయమో కొంచెం ఉండము, కొంచెం ఉండు. ఇంకెనక్కి జరగ. ఆయన ముందుకు రామ, నువ్వు కొంచెం ముందుకు రా, ముందుకు రామా. అట్లా ఇప్పుడు పోయి రామాజీ, ఇక్కడ తిరుగు రామాజీ.
ఇప్పుడు చూడమ్మా. ఏ తమ్ముడు, నువ్వు పోయొద్దు, నువ్వెందుకు
తర్వాత పోయి బస్సు.
పెద్దయినా. సరే, ఓకే.
ఫోటో ఫోటో దింపాలా?
కేక్ కట్ చేసి కాదు, కేక్ తెచ్చినారా?
బాగు అటే ఉండు.
పోయండి, చెక్కలు పోయండి. బాబా.
ఎమ్మిగనూరు తాలూకా వికలాంగుల అసోసియేషన్ అధ్యక్షులు రామాంజనేయులు మాట్లాడడం ఏమంటే, నారా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6,000 రూపాయల పెన్షను, అలాగే 50లో ఉన్న జీవోల్ని 10 నెంబర్లోకి మారుస్తానని, అలాగే ప్రతి వికలాంగునికి 1.5 లక్షల వరకు ఖచ్చితంగా ప్రతి వికలాంగునికి వివాహం చేసుకున్న సందర్భంగా 1.5 లక్షల వరకు ఇస్తామని అలాగే హామీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వాలు మేము ఎంతో పోరాడింటే ఈరోజు మాకు ఈ పోరాటానికి ఫలితంగా ఆయన ఎన్నికల్లో హామీ ఇచ్చినందుకు, ఆ మాటను నిలబెట్టుకున్నందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు ఇచ్చిన మాట తప్పనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని, అలాగే నారా లోకేష్ గారికి, బివి జయనాథ్ రెడ్డి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే కేక్ కూడా కట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే యావత్ రాష్ట్రము ఈరోజు వికలాంగులు అంటే ఒక గుర్తింపు అని చంద్రబాబు నాయుడు గుర్తింపుతో మమ్మల్ని గుర్తించి ఆయన మాకు ఈ అవకాశాన్ని కల్పించి మాకు అమలు చేస్తానని హామీ ఇచ్చిన దాని పైన సంతకం చేసినందుకు ఆయనకి అదే పనిగా మా వికలాంగుల యావత్ రాష్ట్ర వికలాంగుల తరపున ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మేము గతంలో కూడా టీడీపీ ప్రభుత్వాల్లోనే, ఎందుకంటే రామారావు గారు కూడా 70 రూపాయలు ఉన్న పెన్షన్ని అలాగే చంద్రబాబు నాయుడు గారు 200 చేయడము, అలాగే రాజశేఖర రెడ్డి గారు 500 చేయడము, మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు 2000 చేయడము, అలాగే పెంచుతూ 3000కి చేస్తూ ఈరోజు యావత్తు రాష్ట్రానికి అందరికీ ఒకేలాగానే 6,000 రూపాయలు పింఛను సమాన అవకాశాలు కల్పించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వారి వాళ్ళకి మా రాష్ట్ర యావత్ వికలాంగులందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు నాగశేషమ్మ. అందరికి నమస్కారం. నా పేరు నాగశేషమ్మ. నేను విహెచ్పిఎస్ తరఫున మహిళా విభాగంలో అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మేము పోరాడినందుకు మందకృష్ణ మాదిగ గారు మాకు సపోర్ట్ ఉన్నందువలన మేము పోరాడినందుకు మాకు వికలాంగులకు 6,000 పింఛను చేస్తానన్నందువలన మాట ఇచ్చినాడు కానీ మాట తప్పలేదు చంద్రబాబు నాయుడు గారు.
నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మూడో సంతకం మా వికలాంగుల పింఛన్ మీద సంతకం పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆ సంతోషంతోనే మేము ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, బివి మోహన్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే గారికి. మేము అదే విధముగా అదే సంతోషంతోనే కేక్ కట్ చేసుకోవడం కూడా జరిగింది. మాకు ఇదే సంతోషం ఎప్పటికీ 5 సంవత్సరాలుగా మాకు కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.